హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈరోజు అయితే గోంగూర చికెన్, చికెన్ గోంగూర, గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే 2 లవంగాలు వేసేసుకోండి. లవంగాలు వేసేసుకొని చికెన్ కూడా అందులో వేసేసుకొని, పసుపు వేసేసుకొని, ఉప్పు వేసేసుకొని, ఆనియన్స్ 2 పచ్చిమిర్చిలు వేసుకొని మినిమం ఒక 10 to 15 minutes బాగా మరిగించుకోవాలండి. ఈ లోపు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొంచెం ఇప్పుడిప్పుడే నేను కూడా డెవలప్ అవుతున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ చికెన్ గోంగూర చికెన్ అది చాలా బాగుంటుంది. నేను వారంలో ఒక్కసారి అయినా చేస్తూనే ఉంటాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, వాటర్ చాలా ఆల్మోస్ట్ పైకి వచ్చేసినాయి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఈలోపు గోంగూర కోసం వేరే బండిలో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గోంగూర వేసేసుకొని గోంగూరకు తగ్గట్టు ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని మగ్గించుకోవాలి. ఈ గోంగూర పిక్కులు బయట పెట్టుకున్న 2 days or 3 days బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం కూడా లేదు. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా golden brown colour compulsory fry చేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ కంపల్సరీ రావాలండి. మసాలా మొత్తం బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చడి అనేది బాగోదు. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పిక్కులు వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా కారం వేసుకొని చికెన్ మసాలా వేసుకొని దించేసండి, అంతే. Thank you for watching friends. Bye bye. Video కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.